హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. పుట్టుకతోనే మహారాణి యోగం కలిగిన స్త్రీలు. తులారాశి. ఈ రాశి వారు పుట్టినప్పటి నుంచి రాజయోగంతో జీవిస్తారు. వీరిని వివాహం చేసుకున్న వారు కూడా ఎంతో అదృష్టవంతులు. రెండవది మేషరాశి. వీరు దేనికి లొంగరు, ఎవరికి తల వంచరు, ఎంతటి పనినైనా సాధించగలరు. వీరికి కాస్త కోపం ఎక్కువ, కొంచెం గడుసుగా కూడా ఉంటారు. సింహరాశి. ఈ రాశిలో పుట్టిన వారు ఇతరుల దృష్టిని ఆకర్షించే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువ, ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తారు. మకర రాశి. మకర రాశి వారు తమ దృఢ సంకల్పంతో ఎప్పుడూ చలించరు. వీరు బలమైన మహిళలు. వీరు తమ పనిలో ఎప్పుడు నిమగ్నమై ఉంటారు. వృశ్చిక రాశి. ఇతరులను ఆకట్టుకుంటారు. వీరు ఎప్పుడు కూడా తమ కుటుంబంతో కలిసి ఉండడానికి ప్రయత్నిస్తారు. వీరికి గర్వం అనేది ఉండదు. వీరు ముక్కుసూటిగా మాట్లాడతారు. వీరికి పుట్టినప్పటి నుండి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇలాంటి స్త్రీలు ఎప్పుడూ ఉన్నత స్థాయిలో ఉంటారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.